హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో ఇన్స్టెంట్గా చేసుకునే ఒక సింపుల్ బ్రేక్ఫాస్ట్ను చేసి చూపించబోతున్నా. మార్నింగ్ టైంలో ఏ మాత్రం కూడా హడావిడి లేకోకుండా మనం చాలా చాలా ఈజీగా ఈ బ్రేక్ఫాస్ట్ను ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మనం పెసరపప్పు అలాగే కొద్దిగా రవ్వను వేసి చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ చాలా చాలా ఈజీగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి చేశారు అంటే వీక్లీ 2 టైమ్స్ అయినా సరే ఈ బ్రేక్ఫాస్ట్ను చేసుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒక్కసారి చూసేసేయండి. దీనికోసం ఒక గిన్నె తీసుకొని అందులో హాఫ్ కప్పు పెసరపప్పును తీసుకోండి. ఇక్కడ నేను పొట్టు లేని పెసరపప్పు తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో పొట్టున్న పెసరపప్పునైనా తీసేసుకోవచ్చు. కలర్లో చేంజ్ ఉంటుంది తప్ప రుచిలో ఏమాత్రం కూడా తేడా ఉండదు. ఇప్పుడు ఈ పెసరపప్పును 3 నుంచి 4 సార్లు నీళ్లు మార్చుకుంటూ కడగండి. ఇలా రబ్ చేస్తూ కడిగామంటే పెసరపప్పు పైన ఉన్న పౌడర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. ఇప్పుడు పెసరపప్పు మునిగేంత వరకు నీళ్ళను పోసి గంట పాటు నానబెట్టండి. మనం మార్నింగ్ లేస్తూనే నానబెట్టుకున్నామంటే బ్రేక్ఫాస్ట్ టయానికి ఇవంతా కూడా చక్కగా నానిపోతాయి. చూసారుగా, గంట పాటు నానబెట్టాను. పెసరపప్పు అనేది చక్కగా నానిపోయింది. మిగతా పప్పుల్లాగా కాకుండా పెసరపప్పు అనేది త్వరగా మనకి నానిపోతుంది. ఇప్పుడు మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి గంట పాటు నానబెట్టుకున్న పెసరపప్పును వేసుకోవాలి. ఒక 2 స్పూన్ల దాకా పెసరపప్పును అయితే పక్కన ఉంచుకొని మిగిలిందంతా అందులోకి వేసేసుకోండి. తర్వాత మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పును తీసుకున్నామో హాఫ్ కప్పు, అదే కప్పుతో ఒక కప్పు గోధుమ రవ్వని వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు నీళ్ళని వేసుకొని ఇదంతా గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకోవడానికి 1.5 కప్పు దాకా నీళ్ళైతే అవసరం అవుతాయి. మీరు ఫస్ట్ ఒక కప్పు వేసుకొని తర్వాత గ్రైండ్ చేసుకునేటప్పుడు మిడిల్లో మరొక హాఫ్ కప్పు దాకా వాటర్ని వేసేసుకొని గ్రైండ్ చేసి అదంతా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఉద్దిపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసి అది బాగా క్రిస్పీగా ఫ్రై అయిపోయాక కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి, హాఫ్ ఇంచ్ అల్లంని వేసేసుకొని ఇదంతా కూడా ఒక నిమిషం పాటు వేయించండి. ఇది అల్లం పచ్చిమిర్చి మంచిగా వేగాక కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని కొద్దిగా కరివేపాకు తరుగును కూడా వేసేసుకొని మరొక నిమిషం వేయించండి. అప్పుడు ఉల్లిపాయలు కాస్త రంగు మారిపోతాయి. మరీ బ్రౌన్ కలర్ అవసరం లేదండి, లైట్ పింక్ కలర్లో ఫ్రై అయిపోతే సరిపోతుంది. తర్వాత ఇందులోకి మనం 2 స్పూన్ల దాకా పెసరపప్పును పక్కన ఉంచుకున్నాం కదా, ఆ పెసరపప్పును అలాగే చిటికెడు పసుపును వేసుకొని మరొక నిమిషం వేయించుకోవాలి. అప్పుడు మనకి పెసరపప్పు బాగా వేగుతుంది, అలాగే పసుపు కూడా పచ్చివాసన లేకుండా ఫ్రై అయిపోతుంది. ఇలా మొత్తంగా ఇదంతా బాగా వేయించేసేసుకొని ఇదంతా బాగా వేగిపోయాక స్టవ్ ఆపేసేసుకొని ఈ మిశ్రమాన్ని మనం ఇందాక గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పెసరపప్పు గోధుమ రవ్వని అందులోకి వేసేసుకోవాలి. గోధుమ రవ్వ అంటే మరి ఏదో అనుకోకండి, రెగ్యులర్గా మనం ఉప్మా చేసుకుంటుంటాం కదా, లావు రవ్వ అంటారు, బన్సీ రవ్వ అంటారు, అదే గోధుమ రవ్వ అంటే.
ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అందులోకి వేసుకున్నాం కదా, రుచికి సరిపడా ఉప్పును అలాగే చిటికెడు వంట సోడాను వేసుకోవాలి. పొంగనాల్లోకి వంట సోడా వేసుకుంటేనే మనకి లోపలంతా ఫ్లఫీగా వస్తుందండి. ఎక్కువ అవసరం లేదు, జస్ట్ చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. తర్వాత కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసేసుకుని ఇదంతా చూడండి బాగా కలిసేలా కలపాలి. ఒకవేళ మీరు గ్రైండ్ చేసుకునేటప్పుడు కాస్త ఈ పిండి అనేది గట్టిగా ఉందంటే ఇప్పుడు కొద్దిగా వాటర్ని వేసేసుకొని పొంగనాలు వేసుకోవడానికి అనువుగా ఉండేలాగా ఈ జారుగా పిండిని అయితే కలుపుకోవాలి. నేనైతే 1.5 కప్పు వాటర్కి నాకు పర్ఫెక్ట్గా ఈ పిండి అనేది సరిపోయిందండి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద పొంగనాల పెనం పెట్టుకొని పొంగనాల పెనం గుంతలకంతా కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని ఇలా పొంగనాల గుంతలకు నిండుగా పిండిని అయితే మనం నింపుకోవాలి. ఇలా నింపేసేసుకొని ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసి మూత పెట్టి 5 నిమిషాల పాటు వీటిని ఫ్రై అవ్వనివ్వాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసేసి మరొకసారి కొద్దిగా ఆయిల్ అయితే పైన అప్లై చేసేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో నెయ్యి వేసుకున్నారనుకోండి మరింత టేస్టీగా ఉంటాయి ఈ పొంగనాలు అనేది. ఇలా పైన మరొకసారి ఆయిల్ అప్లై చేసేసుకొని ఇప్పుడు వీటిని అన్నింటినీ కూడా మరో సైడ్కి టర్న్ చేసేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగా వస్తున్నాయో, ఏ మాత్రం కూడా మనకి అతుక్కోవడం లేదు. ఇన్స్టెంట్గా చేసుకున్నా సరే మనం పులయబెట్టుకున్న పిండితో చేసుకున్నట్టుగానే రుచిగా ఉంటాయండి.
తిన్నవారు ఎవరైనా సరే మీరు ఇన్‌స్టెంట్‌గా చేశారంటే అస్సలు నమ్మరు. అంత ఫ్లఫీగా ఉంటాయి. మీరు ఒక్కసారి చేశారంటే మీరు కూడా దీనికి ఫ్యాన్ అయిపోతారు. ఈ రెసిపీ అంత టేస్టీగా ఉంటుంది. చూసారుగా ఎంత ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. మన ఇంట్లో ఒక కప్పు రవ్వ అలాగే పావు కప్పు దాకా పెసరపప్పు ఉంటే చాలు. ఈ బ్రేక్‌ఫాస్ట్ అయితే మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఇందులోకి మనం ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేసాం కదా! అది కూడా పూర్తిగా ఆప్షనల్. ఒకవేళ మీకి అంత టైం కూడా లేకుంటే ఈ రెండింటిని కలిపి గ్రైండ్ చేసేసుకొని పచ్చి ఉల్లిపాయను ఒకటి కట్ చేసేసుకొని మనం ఇలా పొంగనాలను వేసేసుకొనైనా తినేయొచ్చు. ఇందులోకి పల్లి chutney కానీ, పల్లి పొడి కానీ మంచి కాంబినేషన్ అండి. మరి మీరు కూడా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి, టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి మన ఛానల్‌ని ఫాలో అవ్వండి. ఇలాంటి ఎన్నో సింపుల్ బ్రేక్‌ఫాస్ట్ రెసిపీస్ ఉన్నాయి. మరి ట్రై చేసి, టేస్ట్ చేసి కామెంట్ చేస్తారు కదూ! Thank you for watching.